Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి Nunepolelu. అప్పటి కాలంలో ఇప్పుడున్నట్టు రకరకాల స్వీట్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉండే బియ్యం పిండితో ఎంతో టేస్టీగా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా, ముఖ్యంగా మైల్డ్ స్వీట్గా ఉండడం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా చేసుకొని తినేవారట. మరి ఆలస్యం చేయకుండా ఈ పాతకాలం నాటి నూనె పోలేలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకోండి. ఇక్కడ బియ్యం పిండి చాలా సన్నగా ఉండాలి, బరకగా ఉంటే జల్లించి తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండుగా నువ్వులను వేసుకోవాలి. నువ్వులు ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, తినేటప్పుడు మధ్యలో తగులుతూ ఆ టేస్ట్ తెలుస్తుంది. తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. పావు కప్పు వరకు చక్కెర పొడిని వేసుకోండి. ఒక కప్పు పొడి బియ్యం పిండికి పావు కప్పు మాత్రమే షుగర్ పౌడర్ తీసుకోండి. తర్వాత వీటన్నిటిని కలిపేసి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కొంచెం టైట్గా చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఇందులో మనము చక్కెర పొడి వేసాం కాబట్టి నానిన తర్వాత పిండి కొంచెం పల్చగా అవుతుంది కాబట్టి కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పిండికి చక్కగా పట్టించేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు అలా రెస్ట్ ఇవ్వాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి పిండిని మరొక నిమిషం పాటు ఇలా చేత్తో నీట్ చేసుకోండి. చూడండి, పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం ప్రెస్ చేయండి. ఈ అప్పాలు మరీ సన్నగా ఉండద్దు, అలానే మరీ లావుగా ఉండకుండా ఇలా మీడియంగా ఉండేటట్టు అప్పాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇందులో నెయ్యి వేసాం కాబట్టి చేతులకు నెయ్యి రాసుకోని అవసరం లేదు. జస్ట్ ఇలా చిన్న బాల్లా చేసి కొంచెం ప్రెస్ చేయండి. ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా ఇలా అన్ని అప్పాలు చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె మీడియం ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఇలా ఆయిల్లో పట్టినన్ని అప్పాలు వేయండి. అవి పైకి తేలి కొంచెం పొంగే వరకు వాటిని కదపకుండా అలాగే వదిలేసేయండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మరొక వైపు టర్న్ చేసి టోటల్గా సిమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఇవి బియ్యం పిండితో చేస్తున్నాము, మందంగా ఉంటాయి కాబట్టి లోపలి వైపు కూడా చక్కగా గోలాలి అంటే సిమ్లో పెట్టుకొని మంచి డార్క్ కలర్లోకి మారే వరకు అటు ఇటు టర్న్ చేస్తూ ఈ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. తీసేటప్పుడు కొంచెం కలర్ లైట్గా అనిపిస్తుంది, మెత్తగా అనిపిస్తుంది, కానీ పూర్తిగా డ్రై అయిన తర్వాత ఇలా గలగల కరకరలాడుతూ మంచి కలర్లోకి మారుతాయి. అంతేనండి, పాతకాలం నాటి నూనె పోలేలు రెడీ అయిపోయాయి. ఈ 1-2 మంత్స్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా, తినేటప్పుడు మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ మైల్డ్ స్వీట్గా ఉండడం వలన ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్.